నీకు వచ్చిందా చీర?
రాలే.
రాలే?
రాలే.
అడిగినావా మరి నువ్వు పోయి?
నేను పోయి అడగలే కానీ మేము మాకు ఇయ్యను అన్నారు.
ఆ, ఆ, ఆ.
ముసలోళ్ళకి రావట, ఇప్పుడు పొదుపులు ఉన్న వాళ్ళకే వస్తాయట, మాకు రావడని చెప్తే ఊకున్నా. నేను లొల్లి పెడితే దాన్ని పంచాయతీ చేస్తారు.
ఇప్పుడు చీరలు అందరికి ఇస్తున్నాము, సంఘాల వాళ్ళకి కాకుండా మొత్తం ఇస్తున్నాము. వాళ్ళు ఆ రోజు తొమ్మిదో తారీఖు ఏదైతే ఓట్లది ఉంటుందో ఆ ఆ రోజు అందరు పోయి ఆ చీరలు కట్టుకొని ఓట్లు వేయాలి అని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి అంటుండు.
సరే సరే, ఇస్తే కట్టుకొని వస్తాం, మరి ఓటేస్తాను, ఇస్తే కట్టుకొని వస్తాం అంతే.
ఆ, అంతేనా? ఆ. చీరలు తీసుకున్నావా పెద్దమ్మ? ఇందిరమ్మ చీరలు ఇస్తుండే కదా, ఎట్లుంది చీర?
తీసుకొచ్చాము నిన్న. ఆ ఉన్నది మంచిగానే, పట్టు చీర ఇచ్చిండు.
అంతేనా? మంచిగా ఉందా?
ఆ నాకు ఒంట్లో అంటునేసి.
మరి మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి అంటుండు కదా చీరలు కట్టుకొని ఓట్ల నాడు ఓటేసి రావాలని ఆడపడుచులు అంటుండు కదా, మరి ఆయన చీర కట్టుకొని పోతావా?
ఆ అందరు పోయినట్టు మేము పోతాము, చీర కట్టుకొని పోతాం.
ఏం కట్టుకొని పోం బిడ్డ, మా ఈ చీరలే కట్టుకొని పోతాం.
ఆ.
ఓటు
ఆ.
ఆ, ఆ.
ఓటొద్దా వేయొద్దా? ఇవే మాకున్న చీరలే కట్టుకొని పోతాం. ఆయన ఇచ్చిన చీర ఏం కట్టుకొని పోము.
ఇప్పుడు మన ముఖ్యమంత్రి అన్నాడు పెద్దమ్మ, అందుకనే.
ముఖ్యమంత్రి రోజు టీవీలో చెప్తూనే ఉండు, మేము వింటూనే ఉన్నాం బిడ్డ.
అవును. ఆ,
మా పెయ్యిల మీద ఏ చీర ఉంటుందో ఆ చీర కట్టుకొని వేసి మా పనుల మీద మేము వెళ్ళిపోతాం.
ఆ, ఉమ్, ఆ,
అప్పుడు ఆయన ఇచ్చిన చీర కట్టుకొని పొయ్యి పని చేయాలంటే, వేసి పనికి పోవాలంటే ఎట్లుంటది?
ఆ,
ఆయన టైంకి ఆ చీర ఉంటే ఆ చీర మీదనే పోతాము.
అంతే. ఉమ్,
ప్రత్యేకంగా ఆ చీర కట్టుకొని పోవాలని ఏం లేదు, రాము.
ఆ. తీసుకున్నావా నువ్వు చీర తీసుకున్నావా?
తీసుకున్నా ఉంది అట్లనే
ఎట్లుంది? ఆ,
చిలక్ చీరే, పట్టు చీర అని చెప్పిండు.
ఆ,
రోజు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చిండు ఎప్పటి నుంచో.
ఆ, ఆ.
చిలక్ చీరే కేసీఆర్ ఇచ్చింది గదే, రేవంత్ రెడ్డి ఇచ్చింది గదే, అంతే.
అంతేనా? ఆ,
కే రేవ కేసీఆర్ ఫస్ట్ ఇచ్చిన చీరే రెండు సంవత్సరాలు కట్టినా కూడా ముడతరాలే ఫస్ట్ ఇచ్చిన చీరే.
ఉమ్, ఆ.
ఇది వస్తుంది ఊగానే ముడత.
అంతేనా? మరి కొంతమంది బాగుంది మంచిగా ఉంది అని అంటారు కదా మరి.
ఇక అందరం నేను ఇట్లా అన్నా ఇంకొకరు ఇట్లా అంటారు, అంతే.
అంతే. ఉమ్, అట్లా ఇప్పుడు ఇందిరమ్మ చీరలు తీసుకున్నారా మీరు?
అవునండి. తీసుకున్నాం ఇప్పుడే.
ఆ, ఆ, ఎలా ఉన్నాయి చూసారా? ఓపెన్ చేసి చూసారా?
చూడలేదండి ఇంకా ఓపెన్ చేసి.
అవునా? అంటే అక్కడ ఓపెన్ చేసి చూపిస్తున్నారా లేకపోతే ఎలా?
లేదండి. ఓపెన్ ఏం చేసి చూయించట్లేదు. డైరెక్ట్‌గా ఇచ్చేస్తున్నారు. మన ఆధార్ కార్డ్ జిరాక్స్ తీసుకొని ఇచ్చేస్తున్నారు.
అవునా? ఓకే. అంటే ఏమేమి ఫార్మాలిటీ ఏముంది అక్కడ? అంటే ఆధార్ కార్డ్ జిరాక్స్ ఒకటి తీసుకుంటున్నారా, ఇంకా సంతకం పెట్టుకోవడం, పేరు రాసుకోవడం?
సంతకం పెట్టుకోవడం, మన మొబైల్ నంబర్ రాసుకొని జిరాక్స్ తీసుకొని ఇస్తున్నారు.
ఆ, ఓకే. అంటే ఇప్పుడు మీకు ఇది ఇస్తున్నట్టు కూడా ఏమైనా ఫోటో ఏమైనా తీసుకుంటున్నారా?
ఆ! తీసుకుంటున్నారు. ఫోటో కూడా తీసుకుంటున్నారు.
ఓకే. అంటే ఎవరెవరికి ఇచ్చినాం అనేది ఒక లిస్ట్ వాళ్ళు కలెక్ట్ చేసుకుంటున్నారు.
ఆ! లిస్ట్ ఉంది. వాళ్ళ దగ్గర ఒక లిస్ట్ ఉంది. దాంట్లోనే మెన్షన్ చేసుకొని ఇస్తున్నారు.
ఓకే, ఒకసారి చూద్దామా మేడం ఎట్లుందో?
ఆ!
కొంచెం బయటకు తీస్తారా?
సరే.
కొంచెం తీయండి. ఓకే. ఓకే. ఎట్లుంది అంటే మామూలుగా మీకు అర్థమైంది కదా, క్లాత్ ఇలా పట్టుకుంటే దాని క్వాలిటీ అనేది ఉంటుంది కదా, మీరు అబ్జర్వ్ చేస్తారు కదా, ఎలా అనిపిస్తుంది?
ఇది కొంచెం చీప్ క్వాలిటీ లాగానే అనిపిస్తుందండి.
ఓకే. అంటే ఏదో కాటన్ చీరలు ఇస్తున్నాము, మంచి క్వాలిటీ ఉన్నాయి ఇస్తున్నాము అని అంటున్నారు.
అవును అన్నారు కానీ ఇది చూసాక సే అలా ఏం లేదండి.
ఆ,
కొంచెం చీప్ క్వాలిటీ లాగానే ఉంది. కాటన్ శారీ కూడా కాదిది.
ఓకే. అంటే జనరల్గా ఇది ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ వరకు రాగలుగుతుందా ఒకవేళ రెగ్యులర్గా వాడినా కూడా?
రాదండి.
రాదా?
రాదు.
ఓకే, అలా ఉంది.
అస్సలు బాలేదు.
ఓకే.
మేడం ఎ- ఎట్లా మీరు తీసుకున్నారా మేడం? మీరు తీసుకున్నారా?
మేము అసలు తీసుకోలేదు, ఇస్తానా మేము తీసుకోలేదు.
ఎందుకు మేడం, ఎందుకు తీసుకోలే మీరు?
ఎందుకులే ఇక ఆయన అన్న ఏవి చక్కగా చేసుకొచ్చిండని, ఏవి ఇరవై ఐదు వందలు ఇస్తన్నాడు, అమ్మా అమ్మాయికి అది ఇస్తన్నాడు, బండి బైక్ ఇస్తన్నాడు, ఏవి ఇవ్వలే కదా.
ఆ, ఆ. ఇప్పుడు ఆడపిల్లలకు ఇరవై ఐదు వందలు ఇస్తామన్నారు, మళ్ళీ స్కూటీలు ఇస్తున్నారు, కరెంట్ ఫ్రీ వస్తుందా మీకు రెండు వందల యూనిట్లు?
ఉమ్, కాదు ఇస్తానని ఇయ్యలే, ఏది ఇయ్యలే. మాకేం లేదు, మాకేం లేదు, మాకు అదే కార్డు లేదు, మాకు రాదు, మాకేం లేదు,
ఆ, అంతేనా? సబ్సిడీ సిలిండర్ వస్తుందా?
ఏది లేదు. ఇప్పటి వరకు ఆ పైసలు అదే తొమ్మిది వందల ముప్పై రూపాయలు, తొమ్మిది వందల పది రూపాయలు.
ఆ, ఆ, అంతే. అంటే ఎందుకు ఇప్పుడు మీరు ఎందుకు వద్దు అనుకుంటారు మరి చీరలు అసలు?
ఎందుకు అవి తీసుకొని?
ఆ?
మంచిగానే ఉంది.
పర్లేదా? ఓపెన్ చేసి చూసిరా?
ఓపెన్ చేయలే ఇంకా.
చేయలేదా?
చేయలే.
అంటే ఎట్లా అంటే ఏంది, ఆధార్ కార్డు తీసుకుంటారు? ఆగా కాగు రెండు నిమిషాలు ఆగు, ఏం కాదు. అంటే ఆధార్ కార్డు తీసుకొని ఇస్తురా ఎట్లా?
జిరాక్స్ తీసుకున్నాను.
జీరా తీసుకురా? ఆ,
జిరాక్స్ తీసుకొని ఫోటో దించుకొని ఇచ్చిర్రు.
ఆ, ఆ. అంటే ఇప్పుడు కొంతమంది ఏమంటారు అంటే సంఘాల వాళ్ళకే ఇస్తుర్రు, మిగతా వాళ్ళకి ఇస్తలేరు అని అంటారు కదా. ఇప్పుడు మీ ఊళ్ళో ఎట్లుంది, అందరికి ఇస్తుర్రా?
అంటే మహిళా సంఘాలకి ఇస్తుర్రు అని అంటున్నారు, మరేమో నాకు కూడా తెలియదు మరి.
ఆ, ఇప్పుడు మీరు సంఘంలో నుంచి తీసుకురా లేకపోతే మామూలుగానే తీసుకురా?
సంఘాల నుంచే తీసుకున్నాం. మా ధనలక్ష్మి సంఘం మాదే తీసుకున్నాం.
ఓకే. ఆ, ఎంతమంది ఉంటారు ఆ సంఘంలో మీరు?
పది మంది ఉంటాం మేము.
పది మంది ఉంటారా? ఓకే. అంటే ఇప్పుడు ఏంటంటే కొంతమంది బాధపడుతురు, సంఘాల వాళ్ళకే ఇస్తే మరి మేము ఎట్లా పోవాలి, మాకు కూడా కావాలన్నారు కదా.
ఇక దాని గురించి ఇక మేము ఏం చెప్పగలుగుతాం.
అంటే ఇప్పుడు ఇప్పుడు నువ్వు లోపల చీర తీసుకున్నావు కదా, సంఘాల వాళ్ళు కాకుండా బయట వాళ్ళు ఎవరైనా- ఎవరైనా కనబడరా మీ ఊరు వాళ్ళు?
నాకు ఎవరు కనబడలే, నాకు ఎవరు చెప్పలే, ఎవరు చెప్పలే, నాకు ఎవరు కనబడలే.
సంఘాల వాళ్ళే కనబడ్డారా? ఉమ్. ఆ, ఇప్పుడు లోపల
లోపల అంటే సంఘాలలో వాళ్ళు ఉన్నారు.
అంతేనా? ఆ,
ఇంకా వేరే వాళ్ళ గురించి నేను ఏం అడగలేదు ఇక.
ఆ.
అట్లా.
ఎట్లుంది ఒకసారి తీసి చూద్దాం, ఒక్కొక్కసారి తీయవా బయటికి చూద్దాం. మీ, ఆ, చూసి ఒకసారి చెప్పు, అంటే మీకు ఆ, తెలుస్తుంది కదా ఎట్లా ఉంటది ఏందనేది మీకు అర్థమవుతుంది కదా.
మంచిగానే ఉంది.
ఓకే. అంటే ఇట్లా క్లాత్ పట్టుకుంటే మీకు అర్థమవుతుంది కదా, మంచిగా ఉందా?
మంచిగానే క్లాత్ మంచిగానే ఉంది. మంచిగానే ఉంది.
ఓకే, కట్టుకోవచ్చు అయితే పర్లేదు.
<laughs> కట్టుకు
మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఒక మాట అంటారు, ఓట్ల నాడు ఆ చీరలు కట్టుకొని పోవాలంటారు, మరి ఆ రోజు కట్టుకొని పోతావా ఎట్లా?
కట్టుకుంటాం, ఎందుకు కట్టుకోము, కట్టుకుంటాం.
కట్టుకుంటారా? ఓకే. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి, తెలిసిందా మీకు?
అవును, సెవెంటీన్త్గా ఏమో కోడ్ కోడ్ వచ్చింది.
ఆ, ఇప్పుడు ఇప్పుడు రేపే నామినేషన్ ఉంది, అంటే ఎట్లా ఉంది అక్క ఈ ఊర్లో పరిస్థితి ఎట్లా ఉంది, అంటే ఎవరు వచ్చేటట్టు ఉంది ఏంది?
అవును, ఏమో ఆ విషయాలు నాకు తెలియదు.
ఓకే
మేము అక్కడ సైడ్ ఉంటాం, మాకు తెలియదు. ఎప్పుడో ఇక ఏమైనా అవసరం ఉంటే ఇక్కడికి వస్తాం అంతే, కానీ ఈ విషయాలు నాకు తెలియదు.
ఓకే, చూద్దాం సార్. మంచిగా ఉందా?
మంచిగుంది.
ఆ, ఇప్పుడు నీ పిల్లలు ఎంతమంది?
నాకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు.
ఆ, ఇ- ఇంటికాడ చెప్పొచ్చినావా చీర తీసుకోవడానికి పోతున్నా అని చెప్పొచ్చినావా?
చెప్పొచ్చిన.
ఆ, ఒక్కదానే నడుచుకుంటూ వచ్చినావా లేకపోతే నీ కొడుకు దింపిపోయిండా?
ఏం చూసి కాదు బిడ్డ, గా ఆయన వస్తుండు మా అల్లుడు వస్తుంటే ఎక్కొచ్చి ఈడ దిగిన.
ఆ, ఆ. ఎట్లా చీర మంచిగానే అనిపిస్తుంది అయితే? కట్టుకుంటావా?
ఇంకా మా సొంటోళ్ళం కట్టుకుంటారు, కట్టుకోకుంటే ఏం చేస్తాం?
కట్టుకుంటావా? మీ అసలు కట్టుకుంటా.
కట్టుకుడా కట్టుకుంటాం బిడ్డ, మాకేమో వెళ్ళిపోతుంది, ఏదో నాలుగు రోజులు కట్టుకుంటాం.
ఆ, ఆ, ఆ. కాదు పెద్దమ్మా, ఇప్పుడు కొంతమంది సంఘాల వాళ్ళకి ఇస్తామని అంటారు, ఇప్పుడు నువ్వు సంఘంలో ఉన్నావా లేకపోతే ఎట్లా తీసుకున్నావు నువ్వు?
ఉన్నా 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 ఏమో మా ఏమో అని అంటారు.
సంఘంలో ఉన్నావా? ఏ సంఘం మీది?
ఏం సంఘం.
ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి కదా పెద్దమ్మ, తెలిసిందా నీకు? అది మన కాంగ్రెస్ ఆయన వస్తే బాగుంటుంది అనిపిస్తుందా నీకు, బీఆర్ఎస్ ఆయన వస్తే బాగుంటుంది అనిపిస్తుందా?
ఇక మీరు ఏదంటే అది అంటారు, మాకేం తెలుసు, మాకు చదువు రాదు, శాస్త్రం రాదు.
అంతేనా?
ఆ, సాకలి అయినా
అంటే మరి రేవంత్ సార్ ఇచ్చింది కదా చీర, మరి వేస్తావా రేవంత్ సార్కి? వేస్తావా?
వేస్తా.
వేస్తావా?
ఆ.
ఓకే.
ఉమ్.
ఉంటాయా చీరలు? మేము వేయమా ఓట్లు? వాళ్ళే వేస్తారా? ఇక చీరలు ఎవరికి ఇయ్యలేదు.
ఏమైందమ్మా అంటే చీరలు
ఏ అవి కాదు, అవి ఇప్పుడు కాదు. తర్వాత అవి తర్వాత.
అవి వస్తాయి, అవి ఎప్పుడు వస్తాయి మరి?
తీసుకున్నావుగా నువ్వు, నీ చేతిలో ఉందిగా
నాది ఎందుకైతుంది? వాళ్ళు ఉన్నోళ్ళే గ్రూపులో లేను నేను.
ఒకసారి. ఎట్లుందమ్మా చీర, ఎట్లుంది చూద్దాం ఒకసారి.
ఏం బాలే. ఈడ మేము ఈడ కొన్న చీర లెక్కనే ఉన్నాయి. ఎప్పుడో ఇంత వేడి సిగ్గు చేసేది.
మంచిగానే ఉంది అంటారు. ఇప్పుడు ఇద్దరు ముగ్గురు అడిగినాం.
ఎవరు ఏం బాలేవన్నారు
ఏ బాగుందండి. అట్లా అట్లా ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు పదిహేను ఇరవై వేలు సారీ కట్టుకుంటే వాళ్ళకు ఈ ఎనిమిది ఎనిమిది వందలు వెయ్యి రూపాయల సారీ
వాళ్ళు అన్నారు. ఆయన గిట్ల ఇస్తే ఎట్లా నాయనా?
వాళ్ళకి షర్ట్ కాదు.
నాకు కాదు, నాది కాదులే.
అంటే ఇప్పుడు జనరల్గా ఏంటంటే ప్రతి ఊర్లో చాలా రకాల పేదోళ్ళు ఉంటారు. వాళ్ళు మూడు వందలు నాలుగు వందలు అవసరాన్ని బట్టి కొనుక్కుంటారు. వాళ్ళని కదిలిస్తే ఒక మాట చెప్తారు, సరే పదివేల పైన చెప్పుకుంటే వాళ్ళు ఒక మాట చెప్తారు కదా.
చెప్తున్నా కదా మరి, ఏం లేవా? ఏం లేదు, ఎట్లా ఇస్తారు మరి?
ఏం లేదు, అన్నీ ఉన్నాయి వాళ్ళకు.
ఏడున్నాయి?
ఏం పర్లేదు.
అచ్చా అట్లా వచ్చిందా?
గవర్నమెంట్ మా కొడుకు,
ఓకే ఓకే,
మా అమ్మ.
అదే అర్థమైంది.
బిడ్డ.
ఓకే ఓకే, అంతా ఒక కుటుంబ సభ్యులే ఉన్నారు అయితే ఇక్కడ. అన్న నమస్తే అన్న, ఎట్లా ఉంది ఇక్కడ పరిస్థితి?
ఈడ.
నువ్వు తీసుకున్నావా తీసుకోలేదా చీర చెప్పు?
తీసుకోలేయ్యా.
ఎందుకు తీసుకోలే?
ఇయ్య ఇయ్యరంట మాకి.
దేనికి ఇయ్యరంటే అడగలే నువ్వు, ఎందుకు ఇయ్యరంట అని?
ఏమో అందరు వాళ్ళు అయిపోయినాక ఇస్తారంట వీళ్ళు.
ఎవరు అయిపోయినాక? సంఘాల వాళ్ళు అయిపోయినాక.
అన్నాడు ఆయన మరి. నిన్న ఈడకొచ్చిండు దేవంతరెడ్డి, అన్నాడు మరి.
మరి ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి కదా,
ఏం చేస్తారో ఏమయ్యా మరి, పింఛన్ రాదు ఏం రాదు.
నీకు పింఛన్ కూడా వస్తలేదా?
ఆహా,
ఎంత ఉంటుంది నీ వయసు, ఎంత ఉంటుంది ఇప్పుడు? అరవై పైన ఉంటుందా?
యాభై యాభై ఆరు అట్లుంటాయి.
మరి నీకు యాభై ఆరు అంటే రాదుగా మరి నీకు పింఛన్.
మరి ముసలాయనకి రాపిచ్చిన అదనా రావాలగా.
ముసలాయన కూడా వస్తలేదా?
ఆహా,
ఆయనకి ఎంత ఉంటుంది? పదహారు ఉంటాయా ముసలాయనకు? మరి ఆయనకు కూడా వస్తలేదా అంటున్నావు కదా.
అరవై ఉంటాయి, అరవై ఉంటాయి.
అరవై ఉంటాయా? కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక అరవైలో పడ్డా, బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా అరవైలో పడ్డా.
రా అంతకు ముందే అన్నాడు కేసీ గారు ఉన్నప్పుడే.
అంత మరి అప్పటి నుంచి ఇప్పుడు దాకా పింఛన్ రాలేదా?
రాపిచ్చినా రాలే.
మరి ఎట్లా ఇప్పుడు సర్పంచ్?
ఏమో ఇంకా కష్టం చేసుకొని తింటున్నాం, ఏం చేయలే తప్ప అది.
పిల్లలు ఎంతమంది పెద్ద మనకి?
ఒక్కడికో బిడ్డను
పెళ్ళిళ్ళు చేసినావా?
అయినాయి. మనమడు పుట్టిండు, నెల అయింది.
అంతేనా?
బిడ్డని కర్నూలుకి ఇచ్చిన, ఆయమ్మ బాగానే ఉంది.
తన దగ్గరనే ఇచ్చినావుగా కర్నూలు అంటే.
మాది ఐజా గద్వాల అవతల.
తెలుసు కర్నూలు, కానీ ఇప్పుడు ఈ ఊరు నుంచి చాలా పక్కనే ఇచ్చినావుగా, రెండు మూడు కిలోమీటర్ల దూరంలో ఇచ్చినావుగా.
మరి ఇంకా పోవాలిగా నాన్న, ఏం చేస్తాం, అట్లా వచ్చిన సంబంధం ఇచ్చేసినాం.
ఆహా ఓకే. మరి ఏంది ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి పెద్దమ్మ, మరి కాంగ్రెస్ ఆయన రావాలనుకుంటున్నావా, బీఆర్ఎస్ ఆయన రావాలనుకుంటున్నావా, ఎట్లుంది నీ ఆలోచన?
మా ఆయమ్మనే రావాల ఇందిరమ్మ, సోనియమ్మ.
సోనియమ్మనే రావాలనా?
ఆ, ఆ, అప్పటి నుండి ఉందిగా ఇందిరగాంధీ.
ఓకే. ఒకవేళ చీర ఇవ్వకపోతే వర్కేస్తావు మరి?
ఓ ఇవన్నీ అప్పన్నాడి అవే కట్టుకుంటామా మనం, అంతేగా.
ఆ, అంతేనా?
ఆ, మరి
సీ రేవంత్ సార్ అన్నాడు, ఓ మాట అన్నాడు, చీరలు కట్టుకొని ఓట్ల నాడు ఓట్లు వేయడానికి పోవాలని ఆడపడుచులు అన్నాడు.
ఆ, ఇంకా ఏ ఇస్తే ఇంకా కట్టుకుంటాం నాయన.
కట్టుకుంటా?
ఆ, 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 మరి ఇంకా ఆయమ్మ ఉందిగా, అప్పటి నుండి వెనకబడింది.
ఓకే. ఇచ్చినా ఇవ్వకపోయినా కాంగ్రెస్ కావాలంటున్నావు అయితే. అదేలే, ఓకే, అదే సరే, ఓకే.
ఆ.